అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి చికెన్ అండ్ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి అండి. చిక్కుడుకాయలు నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను చికెన్ అయితే. అలాగే ఇక్కడైతే 2 టమాటాలు తీసుకున్నానండి, సన్నగా అయితే తరుక్కున్నాను. అండ్ అలాగే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనకు ఎంత యూజ్ చేస్తామో కర్రీలోకి మనకు కావాల్సినంత తీసుకోవాలి. అలాగే ఇక్కడైతే ఆనియన్స్ అండి. ఇక్కడైతే కొబ్బరి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం అండి. చూసారా, రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి మెయిన్ వచ్చేసి ఆయిల్ అండి. ఆయిల్ అయితే మనం తీసుకోవాలి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనము స్టవ్ అనేది వెలిగించేసుకోవాలండి.
ఫస్ట్ డీల్ కొట్టించుకొని నిన్న ఆ రోడ్డు దగ్గర
ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది అందరూ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మా వారికి ఫేవరెట్ అండి చిక్కుడుకాయ చికెన్ విత్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అన్నమాట కర్రీ.
ఒంగోలు కాదు, గుంటూరు పడింది.
చలికి కొంచెం గట్టిపడిందండి ఆయిల్. నేనైతే ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను ఆయిల్. వింటర్ సీజన్ కాబట్టి మనకి ఎక్కువగా చలి ఎక్కువ వస్తుందండి లోపల దాకా. అసలు ఇంట్లో విండోస్ అయితే అసలు వేసినా కూడా అసలు ఎంత చలి అంటే వింటర్ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం కేరింగ్గా ఉండండి.
మీ మాట
ఆయిల్ అనేది హీట్ అవుతుంది కదా, ఒకటి వేసి చూస్తాను ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి.
ఎలా పెడుతున్నావు ఇన్స్టాగ్రామ్
ఆయిల్ అనేది హీట్ అయిందండి. మనం ఇక్కడ తీసుకున్న ఆనియన్స్ అనేవి సన్నగా తరుక్కున్నాం కదా, ఆనియన్స్ అనేవి మనం వేసేసుకోవాలి దీంట్లో. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి గ్యాస్ అనేది. మీలో ఎంతమందికి ఇష్టం అండి చికెన్ విత్ చిక్కుడుకాయ కూర అంటే? ఈ కాంబినేషన్ చాలా రేర్గా చేస్తారండి. అందరూ చిక్కుడుకాయ కూర చేస్తారు కానీ చికెన్ వేసుకోరు కొంతమంది. కానీ నేనైతే చికెన్ వేసి చేస్తాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు.
కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చాయి కదా ఆనియన్. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మా ఇంట్లో మసాలాలు ఎక్కువ తింటారండి, ముస్లిమ్స్ కదా, కొంచెం స్పైసీగా తింటాం మేము. మీకు ఎక్కువగా అంటే స్పైసీనెస్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం చూసి వేసేసుకోండి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కొంచెం ఏంటంటే పచ్చి వాసన పోయేంత వరకు మనం ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో మెయిన్ అండి అల్లం వెల్లుల్లిపాయ, అలాగే కొంచెం కొంచెం 4 యాలక్కాయలు, అలాగే ఒకటి చెక్క, కొంచెం లవంగాలు ఆల్రెడీ వేసాను కాబట్టి ఒక్కటి ఏమంటారు యాలక్కాయ వేస్తానండి, కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కొత్తిమీర, పసుపు యాడ్ చేస్తానండి. ఎందుకంటే పసుపు యాడ్ చేసే యాంటీబయాటిక్ కాబట్టి కొంచెం బాగుంటుంది. అలాగే ఉప్పు ఎందుకంటే వేసేది ఒక 1 వీక్ దాకా స్టోర్ చేసుకున్న మాట అయితే ఉప్పు అనేది వేసుకోవాలండి. సాల్ట్ చెడిపోకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా వేసుకోవచ్చు, అది ఫ్రిడ్జ్ ఉన్నా కూడా ఓకే అండి. 1 వీక్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది బ్రౌనిష్ కలర్లో వచ్చింది, కొంచెం వేగింది కదా. ఇక్కడైతే నేను చిక్కుడుకాయ ఆల్రెడీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి, ఒలిచేసుకొని సన్నగా. దేంట్లో అయితే యాడ్ చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్. దీంట్లో పసుపు అనేది యాడ్ చేస్తున్నానండి. అలాగే ఉప్పు కూడా వేస్తున్నాను, సాల్ట్ మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్ అనేది. మేమైతే కొంచెం సాల్ట్ తక్కువే అండి యూజ్ చేసేది. బాగా మెల్ట్ అయ్యేదాకా కొంచెం కలపండి కొంచెం బాగా. ఉప్పు పసుపు బాగా పట్టాలండి ముక్కలకి.
ఇక్కడ ఆల్రెడీ నేను చికెన్ తీసుకున్నాను, 50 గ్రామ్స్ అని చెప్పాను కదండి. ఇదైతే నేను హాఫ్ బాయిల్ చేసేసి పెట్టేసుకున్నాను, టైం ఉండదు కాబట్టి ఒకసారి నేనైతే హాఫ్ బాయిల్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎక్కువగా అయితే వేసుకోకూడదండి, ఏంటో 50 గ్రామ్స్ లేదా 100 గ్రామ్స్ యూజ్ చేయాలన్నమాట. చిక్కుడుకాయ మనమైతే ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఎక్కువైతే కొంచెం మీడియంలో తీసుకోవాలన్నమాట చికెన్ అనేది. రెసిపీ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ బ్యాక్ మనము 5 మినిట్స్ పాటు ఇది వదిలేసేయాలండి, కొంచెం కుక్ అయ్యేదాకా. హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. మసాలాలో అయితే నేను కొత్తిమీర కొంచెం, అలాగే కొబ్బరి పేస్ట్ అనేది నేను పట్టి పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. చూసారా, ఎక్కువగా అయితే వేసుకోకూడదండి కొబ్బరి మసాలాల్లో, తక్కువే వేసుకోవాలి. ఎందుకంటే మనం టమాటా యూజ్ చేస్తాం కాబట్టి కర్రీలో తక్కువే ఉండాలి కొబ్బరి పేస్ట్ అనేది. ఇక్కడైతే 2 రైస్ పెట్టేశానండి. రైస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడైతే నేను ఒకసారి కలిపి చూస్తాను. ఏంటంటే మాడంటుందండి, ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టేద్దాం అనమాట. హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఇవి ఇత్తనాలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది. అలాగే వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి మనము. ఇక్కడ చూసారా, చిన్న గ్లాస్తో నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం అనమాట ఇవి.
వాటర్ అనేది కొంచెం తక్కువ పడిందండి, నేను చూసి వేసుకోండి. వాటర్ అనేది కొంచెం తక్కువ ఉంది, నేనైతే ఇంకో గ్లాస్ అనేది యూజ్ చేస్తున్నాను. వాటర్ దీంట్లో యాడ్ చేసిన వెంటనే కొంచెం కలిపి మూత పెట్టేద్దామండి. కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం అంతలోపే వేరే పని చూసుకోవచ్చు. ఆ టైంలో ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగా కుదురుతుంది. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ అనేది మిస్ అవ్వకుండా వేస్తే కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఎవరెవరికి చిక్కుడుకాయ విత్ చికెన్ వేసిన కర్రీ కాంబినేషన్ ఇష్టమో నాకు ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే న్యూ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అనేది నాకు వీడియోకి మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియో తీయడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా మంచి మంచి కుకింగ్ సెక్షన్ అనేది మనలో మనం తీసుకొస్తామండి. ఇంకా మీకు ఏ రెసిపీ అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ రెసిపీ అని నేను అప్లోడ్ చేస్తాను వీడియో అనేది. ఖచ్చితంగా మీ అంటే మన సబ్స్క్రైబర్కి ఏదైతే ఇష్టమో అది కొంతమందికి రాకపోవచ్చు. పన్నీర్ కర్రీ అలాగే ఆలు బఠానీ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదండి, అవి అయితే నేను కంపల్సరీ చేసి చూపిస్తాను అనమాట. ఎలా చేయాలి రెసిపీ అనేది కూడా నేను మొత్తం వీడియోలో క్లారిటీగా చెప్తాను. కర్రీ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిందో లేదో ఒకసారి చూద్దామండి. 50% ఉడకాలి నాకు తెలిసి. చూసారా, వాటర్ వేసిన వాటర్ అనేది కొంచెం ఇంకిపోయిందండి. ఒకసారి ఉడికిందో లేదో నేను చూస్తాను. ఇంకొంచెం గట్టిగా ఉందండి, వాటర్ అనేది కొంచెం యాడ్ చేయాలనుకుంటా. చూసారా, చాలా గట్టిగా ఉంది. ఒక్కొక్కసారి ఏంటంటే చిక్కుడుకాయ కొంచెం గట్టిగా ఉంటుందండి, ఉడకడానికి టైం పట్టవచ్చు ఒక్కొక్కసారి అయితే. అలాంటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ అనేది కొంచెం యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేస్తే చాలండి, కుక్ అయిపోయిద్ది అనమాట. ఇక్కడ నేనైతే గ్లాస్ వేసాను, దీంతో నేను 3 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేశానండి.
హై ఫ్లేమ్లో పెట్టేస్తాను. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే చాలండి, అలాగా కుక్ అయిపోయింది అనమాట అది. వింటర్ సీజన్ వచ్చేసిందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. వింటర్ సీజన్లో ఏంటంటే వామ్ వాటర్ ఎక్కువగా తాగండి. మనం ఏంటంటే వామ్ వాటర్ ఎక్కువ తాగితే మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేది ఉండదండి. కొంతమందికి చలిగాలికి పడకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళకు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. అలాంటి వాళ్ళు వామ్ వాటర్ అనేది క్యారింగ్ చేయండి వాళ్ళైతే. అలాగే కొంచెం జీలకర్ర వాటర్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఎర్లీ మార్నింగ్ అనేది వేడి నీళ్ళల్లో ఒక హాఫ్ నిమ్మకాయ బద్ద ఉంటుంది కదండి, ఒక నిమ్మకాయలో హాఫ్ తీసేసుకొని అలాగే లెమన్ వేసుకొని వాటర్ అనేది బాయిల్ చేసేసుకొని వాటిలో మిక్స్ చేసేసుకొని తాగితే మాత్రం బెల్లీ ఫ్యాట్ తగ్గుద్ది. అలాగే కొంచెం వాటర్ అంటే మనలో ఉన్న కొవ్వు అనేది కొంచెం తగ్గిపోయిద్దండి. ఎర్లీ మార్నింగ్ తాగితే మాత్రం చాలా స్లిమ్గా ఉంటారండి. కొంతమందికి ఆడవాళ్ళకి సిజేరియన్ తర్వాత కొంచెం బెల్లీ ఫ్యాట్ అనేది వస్తుంటుంది. అలాంటి వాళ్ళకైతే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. నేను చెప్పిన టిప్ అనేది కొంచెం ఫాలో అవ్వండి. వేడి నీళ్ళల్లో మార్నింగ్ పరగడుపున తీసుకోండి. రిజల్ట్ ఉండకపోతే అప్పుడు చెప్పండి. ఇప్పుడైతే నేను ఒకసారి చెక్ చేస్తానండి. ఆల్మోస్ట్ కుక్ అయిందండి ఇది, ఇంకా 50% దీంట్లోనే యాడ్ చేసేసుకోవాలి. చికెన్ అనేది నేను 50 గ్రామ్స్ తీసేసుకున్నాను కదా, 50 గ్రామ్స్ అనేది దీంట్లో వేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి ఇవి. చికెన్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒకసారి చిక్కుడుకాయతో ఇలా కర్రీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. వైట్ రైస్ ఉండాలి కంపల్సరీగా, అలాగే చపాతీ అయినా చాలా బాగుంటుందండి. దీంట్లో అయితే నేను కారం యాడ్ చేస్తున్నానండి.
స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు తక్కువ తినాలనుకుంటే కొంచెం చూసి వేసేసుకోండి, మీకు కారం ఎంత తినగలుగుతారో అంత. చికెన్ పడ్డప్పుడు ఏంటంటే కర్రీలో కొంచెం స్పైసీనెస్ ఉంటేనే అండి తినబుద్ధి అవుతుంది. అలాగే ఇక్కడైతే టమాటా ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదండి సన్నగా, అది అనేది నేను యాడ్ చేసేస్తున్నాను. అన్నీ 50 గ్రామ్స్ 60 గ్రామ్సే తీసేసుకున్నానండి. అది ఏంటంటే మనము 2 టమాటాలు, 50 గ్రామ్స్ చికెన్, అలాగే 60 గ్రామ్స్ నేను చిక్కుడుకాయ తీసుకున్నాను కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ పడ్డ తర్వాత కర్రీ అనేది ఎక్కువ అవుతుందండి. మనం దీంట్లో ఆఫ్టర్నూన్ లంచ్లోకి రైస్ తీసేసుకొని దీంట్లోకి, అలాగే ఈవినింగ్ అయితే మనం చపాతీలో కూడా బాగుంటుందండి రైస్ కర్రీ అన్నమాట. ఒక 5 మినిట్స్ పాటు ఇది కుక్ చేద్దాం. మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కదండి టమోటా అనేది. టమోటా బాగా మగ్గిన తర్వాత గ్రేవీలా రెడీ అవుతుంది అనమాట. ఆ గ్రేవీ వచ్చేసి కొంచెం మనము కొబ్బరి పేస్ట్ పట్టి పెట్టేసుకున్నాం కదండి, అదైతే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి కొంచెం మగ్గిన తర్వాత. అలా కాకుండా ముందే వేసేస్తే టమాటాలు అనేవి మగ్గవండి, అవి కర్రీ కూడా అంత టేస్ట్గా ఉండదు. మనం నిదానంగా చేసుకుంటే రెసిపీ అనేది చాలా బాగా కుదురుతుందండి. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే కర్రీ అనేది బ్రహ్మాండంగా ఉంటుందండి. చికెన్తో విత్ చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ అదే పని మళ్ళీ తెచ్చుకొని మరీ చేసుకుంటారు. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలండి కర్రీ ఒకసారి. దీంట్లో కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ మనము వాటర్ అనేది కొంచెం యాడ్ చేయాలండి. ఇది ముందు ప్రస్తుతం ఇది మగ్గితే చాలండి టమోటాలు అనేది. 20% అనేది కుక్ అవుతుంది అన్నమాట టమోటా.
ఇప్పుడైతే తీసి చూద్దామండి మూత. చూసారా, బాగా మగ్గిపోయాయండి టమాటాలు, అసలు కనపట్టలేదు, బాగా మగ్గిపోయాయి. దీంట్లో ఇప్పుడైతే నేను కొబ్బరి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మీడియం ఫ్లేమ్లో కూడా వద్దు. ఏంటంటే మనం కొబ్బరి పేస్ట్ వేసినప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తిప్పుకోవాలన్నమాట. దీంట్లోకి అయితే ఇక్కడైతే నేను ముందు గరం మసాలా తీసుకున్నా, ఎక్కువ వాడలేదండి, కొంచెమే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే ధనియాల పొడి అండి, ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి ఇవి. అలాగే కొంచెం వాటర్ అండి. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టేసాను. మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మనము ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి అంటే బాగా కలపాలండి. కుక్ అవడానికి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుందన్నమాట.
ఒకసారి మూత తీసి చూద్దామండి, మన కర్రీ ఎక్కడ దాకా రెడీ అయిందో చూద్దాం. చూసారా, ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేస్తుందండి. ఆయిల్ పైకి ఎప్పుడైతే వస్తుందో కర్రీ అనేది మనకు కుక్ అయిపోయినట్లే. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర మనం సన్నగా తరుక్కున్నాం కదా, అదైతే యాడ్ చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కర్రీ అనేది నాకు చెప్పండి. వేడి వేడి అన్నంలో, చపాతీలో ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసాను నేనైతే. ఒకసారి మూత తీసి చూద్దామండి. వేడి వేడి చికెన్ విత్ చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా ఉడికిందో. ముక్క ముక్కకి ఆస్వాదించండి, అసలు ఎంత బాగుంటుందంటే కర్రీ చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.